ఇంతకు ముందు జరిగిన సేవ్ ఆంధ్రప్రదేశ్ సభలో రెచ్చగొట్టినట్లే ఇవాళ జరిగిన మహాధర్నా కార్యక్రమంలో కూడా కవ్వింపు ప్రకటనలు, పనులు చేశారు సీమాంధ్ర నాయకులు. telangana గడ్డ మీద సభ పెట్టొద్దంటూ ముందు నుండి హెచ్చరిస్తూ వచ్చిన telangana వాదులు అన్నంత పని చేశారు. telangana వాదులను కించపరుస్తూ పోకిరీ డైలాగ్ కొట్టిన lagadapatiని లాగి కింద పడేశాడు telangana యువసేనకు చెందిన బండి కిరణ్ అనే విద్యార్థి. అయితే వెంటనే తేరుకున్న పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి అక్కడికి వచ్చిన విద్యార్థులను ఇష్టం వచ్చినట్లు కొట్టారు. ధర్నాను కవర్ చేయడానికి వెళ్లిన జర్నలిస్టులను కూడా ప్రాంగణం లోపలికి అనుమతించకుండా అడ్డుకున్నారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత నెలకొంది. జర్నలిస్టులతో దురుసుగా ప్రవర్తించిన పోలీసులు వారిని తోసేయడంతో కొందరు విలేకరులకు స్వల్ప గాయాలయ్యాయి. ముందు నుండి సీమాంధ్ర పక్షపాతిగా వ్యవహరిస్తున్న సీఎం కిరణ్ ఆదేశాల మేరకే telangana మీడియాను, విద్యార్థులను సభలోపలికి అనుమతించడం లేదని telangana వాదులు ఆరోపిస్తున్నారు.